మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక న్యూస్ ఛానల్ CEO Arun Kumar త్యాగిపై జరిగిన దాడిని ఖండిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా TUWJ Medak జిల్లా అధ్యక్షులు బొమ్మ అమర్ మాట్లాడుతూ జర్నలిస్టుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ కుతాడి గోపి వారి అనుచరులు జవహర్ నగర్ ప్రాంతంలో అరచకం సృష్టిస్తున్నారని, జర్నలిస్టును చూడకుండా దాడి చేయడం అమానుషమైన చర్య అని తెలిపారు. మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వెంటనే గోపిని తన అనుచరులను కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలని, ఇలా రౌడీజం చేస్తున్న గోపి లాంటి వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలని కోరారు.
వారిని వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. దాడికి పాల్పడ్డ వారిని వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. ఏదైతే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయో అది తీవ్రంగా మేము TUWJ తరఫున జర్నలిస్ట్ సంఘాలుగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సమాజాన్ని మేలుగొప్పే పాత్రలో జర్నలిస్టులు అనేక విధి నిర్వహణలో అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ పత్రికలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మా యొక్క వాణిని వినిపించే పాత్ర మా పోషిస్తూ ఉన్న క్రమంలో ఇలాంటి అగాంతకులు కానీ ఇలాంటి రౌడీ ముక్కలు కానీ మాలాంటి యొక్క జర్నలిస్టులపైన చేసే యొక్క దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా ఉండని, గతంలో బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి జర్నలిస్టులపైన జరిగిన దాడులని మేము ప్రెస్ అకాడమీ ద్వారా అల్లం నారాయణ సార్ ద్వారా అనేక కేసులను ఫైల్ చేయడం జరిగింది. వాటిపై అనేక శిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. వాటిని ఉక్కుపాదంతో వాటిని అణిచివేయడం జరిగింది. మా వంతు పాత్ర మేము పోషించడం జరిగింది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఎన్నుకున్నారో వారికి కూడా మేము ఈ మీడియా పూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే జర్నలిస్ట్ పక్షాన ఇలాంటి దాడులు జరుగుతున్న ప్రెస్ అకాడమీ ద్వారా ఇలాంటి దాడులను మీరు పెద్ద ఎత్తున ఖండించి ప్రెస్ అకాడమీ ద్వారా జర్నలిస్టులకు మీరు అండగా నిలబడాలని శ్రీనివాస్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లోకల్ జర్నలిస్టుగా మేము జిల్లా జర్నలిస్టుగా ఇక్కడ నుంచి పిలుపునిస్తూ ఉన్నాం. జర్నలిస్టుల పక్షాన ఇలాంటి దాడులు చేసినా ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. 5 సంవత్సరాల జైలు శిక్ష, 50,000 జరిమానా అనేది ఒకటి ఉంది. కాబట్టి యావత్ సమాజం నాయకులు కానీ రౌడీ షీటర్లు కానీ భూ కబ్జాదారులు కానీ ఎలాంటి వారైనా జర్నలిస్టులపై మీరు దాడులు చేయాలనే మనసు మీపై వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి.
शुरू। मेरा नाम अरुण कुमार त्यागी है। मैं 24x7 आके एंड सत्यकाम न्यूज़ चैनल का CEO हूँ। 28 के दिन तिमाईपल्ली जाने के रूट में डेयरी फार्म है, वहाँ पे ये कुथाड़ी गोपी और लल्लू और इनके साथ और 4-5 लोग हैं। इन लोगों ने क्या है, एक सीनियर सिटीज़न है, 70 इयर्स उनका एज है। मुझे इन्फॉर्मेशन मिला, मैं वहाँ जाके उनका जो है पूरा कन्वर्सेशन लेके आया। उनको बहुत बुरी तरह मारा, उनका दांत टूट गया, वो सीनियर सिटीज़न जो है उनका। उसके बाद वो जो इन्फॉर्मेशन उनका कन्वर्सेशन के साथ मैंने वो पूरा ग्रुप में सर्कुलेट कर दिया। सर्कुलेट करने के बाद मैं PS के पास बाहर पार्किंग में बात कर रहा था फ़ोन पे, तो ये गोपी का गाड़ी में से ये 4-5 लोग निकले। निकलने के बाद जो है सीधा मेरे ऊपर अटैक कर दिया, पुलिस स्टेशन के सामने अटैक कर दिया। हाँ, I got the injuries. इससे पहले जो है कुथाड़ी श्रीनिवास ने 2022 22 जून को मेरे ऊपर अटैक करा, कुथाड़ी श्रीनिवास, उसी की फैमिली से अभी ये कुथाड़ी गोपी एंड इसका गैंग। मेरा पुलिस अथॉरिटीज से एक रिक्वेस्ट है कि they should not leave them and they have to be definitely for the judicial custody. And I humbly request to the Didal MLA Hanumanth Rao sir, ये एक कांग्रेस पार्टी के ऊपर कुथाड़ी गोपी और इसका ये जो गैंग पाल के रखा है या राउडीज्म मचा के रखा है इसने, ये जो है ब्लैक स्पॉट है कांग्रेस पार्टी के नाम पे। मैं आपसे रिक्वेस्ट करूंगा कि for the immediate removal of this Kuthadi Gopi from the Congress party. ये आपकी पार्टी का नाम बदनाम करेगा सर, आपका नाम बदनाम करेगा। And I request to the authorities for the justice. Thank you.
వాళ్ళలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ త్యాగిపై దాడిని TUWJ Medchal జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుపై దాడి జరిగితే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం జర్నలిస్టులపై ఎవరైనా అక్రమార్కులు దాడి చేస్తే దీన్ని ఏమాత్రం సహించలేదు. మా జర్నలిస్ట్ సమాజం ఖచ్చితంగా వారిపై ఉక్కు పాదం మోపుతుంది. ఎందుకనంటే జర్నలిస్టులపై న్యూస్ వార్తలు సత్యంగా న్యూసులు రాస్తే కూడా ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాచకొండ సిపి గారు కఠిన చర్యలు తీసుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.